ఎందుకు ఎండలో పడుకున్నా? అటు పక్కకు నీడ ఉందిగా. మూలుగు. ఏడ పడుకున్న గడప మడికి కావాలి నీకు. ఇంకెక్కడ ఆగద్దు, వెళ్ళాల పా. అడే ఏం లేదు, వాషింగ్ మిషన్లో వాటర్ రా. తొక్కుదు వంత, ఇప్పుడే తుడిచే ఇల్లు. బాగానే చూస్తున్నావురా వీడియో చేస్తున్నానని. ఇటు తిప్పిన తలకాయ అటు తిప్పావు వీడియో ఆన్ చేయగానే. ఏ రాక్సీ, అలిగావా కట్టేశానని? అలిగావా? ఎందుకు అలిగా? ఏంటి కట్టేస్తే అలుగుతావా? బయట నుంచి లోపల తీసుకొచ్చానుగా. అసలు ఎట్ట పడుకుంటాడో. చాలు అడిగింది, అలిగింది. దా దా రాలేసి ఇప్పదీస్తారా ఇప్పదీస్తారా అనంగానే వచ్చేస్తున్నావు. ఎందుకు వచ్చా ఇప్పుడు? ఇప్పాలనా? కట్టేస్తే ఏమైంది? కొంతసేపు ఉండరాదా? కొడతా. పాలు పెట్టేదా? పాలు ఇచ్చేదా? దేంది తడి? ఎక్కడ ఎక్కడ తడిసి వచ్చావురా? తడి తడిగా ఉన్నా, ఎక్కడ తడిసి వచ్చా? పా, పాలు ఇస్తాను పా. ఒరే, ఒళ్ళంతా తడిగా ఉంది, ఎక్కడ తడిచి వచ్చావురా ఇంతలోకి? పాలు పెడతాను పా. బ్రెడ్ వేసి పాలునా? బ్రెడ్ వేసి పాలు పెట్టినా తింటావా బ్రెడ్? ఏంటి వదిలేస్తాను. ఎలా?